ఇంతలో వానలు ఎలా పడుతున్నామంటే, ప్రబలు వడగళ్ళు నింద్రగోపములు జంబు ఫలములును ఒల్చె బచిక భటులందు వనధి నీరాన దొరలు సమ్మనుల నెల్లనందంబులు వెలిగ్రాసెలరుగనగా. ప్రబలు అంటే వడగళ్ళును ఎక్కువైనటువంటి ఇంద్రగోపములు అంటే ఆరుద్ర పురుగులు, జంబు ఫలములు అంటే నేరేడు పండ్లు, పచ్చిక పట్టులను పచ్చిక బయళ్ళందు చాలా చాలా మొలచినవి, బయలుదేరినవి. అంబుదములు అంటే మేఘములు, వనధి నీరు అంటే మేఘములు సముద్రం నీటిని త్రాగిన తర్వాత సముద్రపు నీటిని వాన చుక్కలుగా మణుల లెక్క అమ్మనుల నెల్లని నీటితో కలిసి ఎర్రని తెల్లని నల్లని మాణిక్యాలన్నింటినీ తెరలు తెరలుగా తెరలు తెరలుగా కుంభవృష్టి కురిపిస్తున్నది అక్కడ అని అర్థం. మోని చెలువంబుగేదంగి బూబురేకు సోయగమును పొగన్నుల సొబగు చితురా బర్హి బర్హ ప్రభయుజూపి ప్రతిఘటించే సంబుధర కాల సౌభాగ్యమంబుజాక్షి. ఇక్కడ ఇంకా ఏమవుతున్నదంటే అంబుధర కాల సౌభాగ్యము అంటే వర్షాకాలపు శోభ, మోవి చెలువంబు మోవియను చెట్టు సౌరును పెదవి సౌరును కేతంగి పువ్వు రేకు సోయముగన్. కేతకీ పువ్వు అంటే మొగలి రేకునందు కూడా పూలు చాలా పూసినవి. అంటే చక్కటి వర్షాకాలములో అడవిలో అనేక అనేక పువ్వులు పూసినవి. మోడుపోయిన మానులు కూడా చివుర్లు పెట్టినవి. అంత ఘోరమైన వాన పడుతూ ఉన్నది. అయినప్పటికీ రాధాదేవి తపస్సు మానలేదు. మరి సరికదా.